ఇటీవల జరిగిన ఒక మూవీ ఫంక్షన్లో తిరుపతి లడ్డూపై సరదాగా కామెంట్ చేసిన కార్తీ గారిపై పవన్ కళ్యాణ్ గరమయ్యారు. దీంతో పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరికి కార్తీ గారు అపాలజీస్ తెలియజేశారు.
లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
Venkateswara Swamy భక్తునిగా జరిగిన ఈ మిస్అండర్స్టాండింగ్కి అపాలజీస్ తెలిపారు కార్తీ గారు. లడ్డు వివాదంపై మీ ఒపీనియన్ కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.